Hello everyone, welcome back to our channel My Lifebook. So ఇవాళ వీడియో అయితే మేము కర్ణాటక అండ్ మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఉన్నామన్నమాట. సన్ రైజ్ చూడడానికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఈ ప్లేస్కి మేము వేరే మేము యాక్చువల్గా ఒక ట్రిప్లో వెళ్తున్నాము. అండ్ ఆ ట్రిప్కి వెళ్ళే ప్లేస్కి వేరే దారిలో కూడా వెళ్ళొచ్చు, బట్ మేము మహారాష్ట్రని టచ్ చేస్తూ వెళ్ళాలని మేము ఇటు వచ్చామన్నమాట. ఎందుకు అంటే మనకు తెలుసు మహారాష్ట్రలో గ్రీనరీ కానీ నేచర్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ప్రాపర్ మహారాష్ట్ర ట్రిప్ వేయాలంటే మనకు చాలా టైం అండ్ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కాబట్టి మేము just Karnataka Maharashtra border touch చేస్తూ వెళ్తున్నాం అనమాట. సో సన్ రైజ్ కోసం మేము టూ అవర్స్ ఆగాము ఈ పర్టికులర్ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి. ఆ వ్యూ పాయింట్ పేరే తిలరి వ్యాలీ వ్యూ పాయింట్ అనమాట. అండ్ ఈ జర్నీ అంతా కూడా ఇలానే ఉంటుంది, ఫుల్ గ్రీనరీగా ఉంది. నేను ఈ వీడియో అప్పుడు ఎంత క్లారిటీగా తీసినప్పటికీ కూడా మనం డైరెక్ట్గా చూసిన దానికి ఫోన్లో తీసిన వీడియోకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మేము డైరెక్ట్గా అయితే చాలా అంటే చాలా అన్యాచురల్గా అనిపించింది అసలు, నెక్స్ట్ లెవెల్ వ్యూ అనమాట. మాకైతే చాలా నచ్చింది, అందుకే పోస్ట్ చేస్తున్నాము. మీకు కూడా నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. లాస్ట్లో అయితే మొత్తం గోల్డెన్ బ్రౌన్ ఫీల్డ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. మేము ఇప్పుడే తిలరి వ్యాలీ వ్యూ పాయింట్కి రీచ్ అయ్యాము. సో వ్యూ అయితే ఇలా ఉంది, మొత్తం గోల్డెన్. ఇది మామూలుగా సర్టెన్ టైమింగ్స్లో గ్రీన్, ఓవరాల్ టోటల్ గ్రీన్ ఉంటుందంట. మేము వెళ్ళిన టైంకి గోల్డెన్ బ్రౌన్ ఉంది, బట్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. దీనికి చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఇది డైరెక్ట్ వ్యూ పాయింట్ ఒకటి. దీని కిందకి దిగెళ్తే ఒక చిన్న రాడ్ ఫెన్సింగ్ ఉంటుంది అంతే. అండ్ ఇవన్నీ కొంచెం డేంజరస్, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక దానికి ఓవరాల్ ఫెన్సింగ్ ఉంటుంది, వ్యూ అంత బాగోదు. మేమైతే ఫీల్డ్స్లో నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ, అసలు not allowed అనమాట ఆ ఏరియాకి, మేము అట్లా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాము. అది ఇంకా చివర కొండ క్లిఫ్ చివర అంతే అది. మొత్తం ట్రీస్ వల్ల కొండకి ఎండ్ ఎక్కడుందో కూడా తెలియలేదు. సో మేము చాలా జాగ్రత్తగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ చూసారు కదా, గాలికి ఆ ట్రీస్ అంతా మూవ్ అవుతూ ఉంటే మాకైతే రియల్గా కళ్ళతో చూస్తున్నప్పుడు మాకైతే చాలా అంటే చాలా డ్రమాటిక్గా అనిపించింది. మాకు చాలా అంటే చాలా నచ్చింది. చుట్టూ ఎంతవరకు చూస్తే అంతవరకు కొండలు, మంచు, గ్రీనరీ అండ్ అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతూ ఉన్నింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది ఇక్కడ వరకు అలౌడ్ అనమాట, చిన్న రాడ్ ఫెన్సింగ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఈ ఏరియా ఏదైతే ఉందో మా కార్స్ చాలా దూరంలో ఉన్నాయి. ఇది రివర్ ప్యాసేజ్. ఇప్పుడు వానలు అంతగా లేకపోవడం వల్ల ఈ రివర్ ప్యాసేజ్లో వాటర్ లేవు. సో మేము ఈ రివర్ ప్యాసేజ్లో నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ అవతల పక్క వేరే కొండ అని చెప్పాను, సేమ్ కొండే, బట్ ఈ రివర్కి అవతల పక్క వేరే పార్ట్ ఆఫ్ కొండ ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళామన్నమాట మేము ట్రెక్కింగ్ చేసుకుంటూ. ఇవి చెట్లు ఇలా ఉంది పాత్, కొంచెం దూరమే, బట్ తర్వాత అంతా మేము చెట్ల మీద నుంచి తొక్కుకుంటూ వెళ్ళామన్నమాట ఈ గడ్డ మీద నుంచి. అండ్ అప్పుడే మంచు తగిలిన చెట్లు, ఆ మిస్ట్ కాళ్ళకి తగులుతూ అసలు మాకైతే మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా కుదిరితే ఈ తిలరి వ్యాలీ వ్యూ పాయింట్ని మిస్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఇక్కడంతా ఫెన్సింగ్ ఉంది, బట్ మేము దాన్ని క్రాస్ చేసి వెళ్ళాము. ఇది not allowed basically, కానీ మేము వెళ్ళామన్నమాట. ఎందుకంటే అవతల పక్క వ్యూ చాలా బాగుంది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఎండ్ అనమాట కొండకి. వి సమ్హౌ మేనేజ్డ్ వెళ్ళాము, జాగ్రత్తగానే వచ్చామన్నమాట. వ్యాలీ కానీ, సన్ రైజ్ కానీ, ఆ మంచు, ఆ వైబ్ అంతా చాలా అంటే చాలా నచ్చింది మాకు. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాము. Thank you so much for watching ఆ వీడియో. నేను ఈ ఏరియా గురించి డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పెట్టండి. And we have a series of videos, మా ట్రిప్ వీడియోస్ ఇంకా వరుసగా పెడతాం మేము. Thank you for encouraging us. మీకు ఇంకా ఏమైనా పర్టికులర్ ప్లేసెస్ చూడాలని ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. We will manage to post those videos. Please like, share and subscribe to My Lifebook.